జై గురుభ్యో నమః. శ్రీ శ్రీ రాజేష్ గురుదేవుల గారి గురుదేవులకు నా యొక్క పాదపద్మములకు నా యొక్క నమస్కారములు. గురుదేవ, నేను మీ సాంగత్యంకు రాకముందు నాలో అనేక భయాందోళనలు, ఆర్థికంగాను మానసికంగాను చాలా ఇబ్బందుల్లోనూ పడుతుండేవాడిని. ఎప్పుడైతే మీ యొక్క క్లాసెస్కి అటెండ్ అవ్వడం జరిగింది గురుదేవ, అది నాకు విశ్వమాత ఇచ్చిన అనుగ్రహం అనుకుంటా గురుదేవ. నేను ఇలాంటి క్లాసెస్ చాలా చూశాను, అటెండ్ అయ్యాను, కానీ నాకు ఎక్కడ ఆ ఫలితం కనిపించట్లేదు గురుదేవ. అది మీ సాంగత్యం ద్వారా ఆ యొక్క ఈ విధమైనటువంటి భయాందోళన, ఆర్థిక ఇబ్బందులు ఎలా ఎదుర్కోవాలనే ఆలోచనలో చాలా ఇబ్బంది పడుతుండేవాడిని. ఎప్పుడైతే మీ క్లాసెస్ అటెండ్ అవ్వడం వల్ల అప్పుడు మీరు చెప్పినటువంటి ఈ కలి ప్రభావం కానీ, శనీశ్వర యొక్క ప్రభావము, మనస్సు, వీటన్నిటి నుంచి ఒక అద్భుతమైన విషయాలు మాకు తెలియజేయడం జరిగింది గురుదేవ. వాటిలో గ్రహించి వాటిని పాటించడం జరిగింది గురుదేవ. ఇప్పుడు నా మనసు చాలా మనసు అనేది చాలా అద్భుతంగాను, ధైర్యం, నాలో ధైర్యము, ఆత్మవిశ్వాసము, నేను ఏదైనా సాధించగలననే సంకల్పాన్ని, ధైర్యాన్ని కల కలిగించినందుకు గురుదేవులకు నా యొక్క కృతజ్ఞతలు.